రెండవ బావి లోతైన బావి. మొదటి బావి ఏది? ఎండిపోయిన బావి. రెండవ బావి ఏంటి? లోతైన బావి. చెప్తాను కొన్ని విషయాలు, మీరు ఆలకించాలి. ప్రభువైన యేసుక్రీస్తు తన శిష్యుల్ని తీసుకుని ఆయా ప్రాంతాలు వెళ్తున్నాడు. కొంతమంది ఏమో యేసు ప్రభు తన శిష్యులు వచ్చారని చెప్పి భోజనం పెడుతున్నారు, కొంతమంది పట్టించుకోవడం లేదు. యేసు ప్రభు ఒకడే వస్తాడంటే కూడా పెట్టుకుని బోలెడంత మందిని తీసుకొస్తాడు. పోనీ ఒకడే భోజనం పెడదామా అంటే అందరికీ భోజనం పెట్టాలి. కొంతమంది పట్టించుకోలేదు. యేసు ప్రభు ఆ మార్గంలో వెళ్తున్నాడు, సమరయ గుండా వెళ్తూ ఉన్నాడు. ఆ సమరయ గుండా వెళ్తున్నప్పుడు ఒక బావి దగ్గరకు వచ్చాడు. అక్కడ ఆకలేసిన శిష్యులందరికీ, ఒరే అదిగో అక్కడ ఏదో ఊరు కనిపిస్తున్నట్టు ఉంది కదరా యేసు ప్రభువా, కొద్దిగా ఇక్కడ ఉంటావా, మేము వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ రొట్టెలు తెచ్చేస్తాం, కొనుక్కుని వచ్చేస్తాం, ఆకలేసేస్తుంది అని అన్నారు. అందరూ వెళ్తారా అని అంటే అందరూ కలిసి వెళ్ళారు. ఈ లోపల యేసయ్య అక్కడ బావి ఉంటే బావి దగ్గర కూర్చున్నాడు. బావి దగ్గరికి మిట్ట మధ్యాహ్నం ఒక స్త్రీ వచ్చింది. సాధారణంగా ఎప్పుడు వెళ్తారు మంచినీళ్ళకి? ఎప్పుడు వెళ్తారు బావి దగ్గరికి? సాయంకాలం వెళ్తారు. మీరు కావిడితో నీళ్లు మోసారా మగాళ్ళు? బిందులతో నీళ్లు తెచ్చుకున్నారా ఆడవాళ్ళు? ఎప్పుడు? సాయంకాలం, లేదంటే ఉదయం. అయితే ఈ మిట్ట మధ్యాహ్నం వచ్చింది ఈ స్త్రీ. ఎందుకో తెలుసా? ఎవ్వరూ రాని టైంలో వచ్చింది. ఎందుకంటే ఈ స్త్రీ వచ్చినప్పుడు ఎవరు రారు, ఎవరితోనూ ఈ స్త్రీ కూడా రాదు. ఈ మిట్ట మధ్యాహ్నం వచ్చింది. వచ్చేసరికి అక్కడ యేసు ప్రభు ఉన్నాడు. ఆ స్త్రీ యేసు ప్రభుని చూసింది. యేసయ్య ఆ స్త్రీ వైపు చూసి అంటున్నాడు, ఏమంటున్నాడంటే, అమ్మా దాహంగా ఉంది, కొద్దిగా నీళ్ళువా అని అడిగాడు. ఈ స్త్రీ అంటుంది, ఏంటంటే నేను నీకు నీళ్ళు ఇవ్వాలా? నేను నీకు నీళ్ళు ఇవ్వాలా? నువ్వు చూస్తేనేమో యూదుడిలా కనిపిస్తున్నావు, నీ గెటప్పు, నీ డ్రెస్సు, నీది పరిస్థితి అంతా చూస్తే యూదుడిలా కనిపిస్తున్నావు. యూదుడు ఎవడైనా సమరయుల దగ్గర మంచినీళ్ళు తాగుతారా? ఎవరు తాగరే. మరి నువ్వు యూదుడు అయ్యుండి సమరయ స్త్రీనైన నన్ను మంచినీళ్ళు అడుగుతున్నావు, ఇలా అడుగుతున్నావేంటి? అప్పుడు యేసయ్య అన్నాడు, అమ్మా నేను నీకు మంచినీళ్ళు ఇవ్వగలను, నీ దాహాన్ని తీర్చగలను. అసలు నేనెవరో నీకు తెలిస్తే, యెహోవా అయిన దేవుడు మనతో ఏమన్నాడు? జీవజలపు ఊట అన్నాడు కదా. నేనెవరో నీకు తెలిస్తే నువ్వే నన్ను అడుగుతావు.
నేను నిన్ను అడగడం కాదు, నేను నిన్ను అడగడం కాదు, నువ్వే నన్ను మంచినీళ్ళు అడుగుతావు. అబ్బో చాలా చెప్పావులే, నీ దగ్గర ఏమున్నాయని నీళ్ళు ఇస్తావు? ఆ మాట అంటుంది. ఇప్పుడు చదవండి, ఇప్పుడు చదవండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 11వ వచనం. ఇప్పుడు అంటుంది, అయ్యా అయ్యా, ఈ బావి లోతైనది, అల్లా తప్ప బావి అనుకుంటున్నావా? ఇది యూదయాలో ఉన్న బావి అనుకుంటున్నావా? సమరయాలో ఉన్న బావి ఇది, లోతైన బావిది. చేదుకోవడానికి
నీకేమీ లేదే.
నీ దగ్గర ఏముంది? ఏముంది? బావులు కొన్ని రకాలు. ఒకటి దిగుడు బావి. దిగుడు బావి అంటే బాగా వెడల్పుగా ఉంటుంది బావి. మీరు అసలు బావి చూసారా? పెద్ద పెద్ద బావులను చూసారా? బావుల్లో కింద మోటార్లు పెట్టుకుని నీళ్లు పైకి తోడేవారు. ఏమండి? దిగుడు బావి అంటే చుట్టూరు మెట్లు ఉంటాయి, ఆ మెట్లు మించి దిగొచ్చు. ఆ కొంతకాలానికి ఏమైందంటే గిలక బావి, గిలక పెట్టారు. బావికి నాలుగు వైపులా నాలుగు గిలకలు, అనేకమైన గిలకలు పెడతారు. ఆ గిలకల దగ్గర నుంచి నీళ్లు తోడుకుంటారు. ఇప్పుడు గిలక బావి దగ్గర నీరు చేదుకోవడానికి తాడు ఉండాలి, కిందే ఉండాలి, కొండో బిందో బకెటో ఏదో ఉండాలి కదండి. బిందె అయితే తొందరగా మొలగదలే. కావిడి మోసారా మీరు? నేను కావిడి మోసాను. హల్లెలూయా. కావిడి మోసాను. కావిడిలా మోస్తున్నప్పుడు చెరువులోనికి వెళ్ళి రెండు ఆ బిందెల్ని ఇలా ముంచాలంటే అంత ఈజీగా ఏం మునిగిపో, దానికి వాలు తెలియాలి. ఇలా పట్టుకుని అలా ముంచి అలా పట్టుకుంటే కావిడి ఊగుతుంటే మోస్తూ ఉంటే చాలా బాగుంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దయచేసి గమనించాలి, ఈ తాడు కావాలి, ఇంకేం కావాలి? క్రింద బకెట్ కావాలి. ఏంటి నీళ్ళు ఇస్తావా నాకు? ఎలా ఇస్తావు? నీ దగ్గర ఏమీ లేదా చేదడానికి? ఈ స్త్రీ అడుగుతుంది. లోతైన బావి, మరలా చెప్తున్నాను, లోతైన బావి. ఆ నీళ్లు లోతుగా ఉన్నాయి కాబట్టి తోడడానికి చేద కావాలి, తాడు కావాలి. నేను అంటాను ఇక్కడ లోతుగా ఉండేటువంటి బావిలో నీళ్లు చేదడానికి తాడు కావాలి. తాడు లేకపోతే, ఆ చేద బకెట్ లేకపోతే నీళ్లు పైకి రావు. ఈరోజు లోతైనటువంటి వాక్యాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రజల దగ్గర తాడు లేదు, లేదు.
లోతైనటువంటి సత్యాన్ని అందిపుచ్చుకుని రావడానికి ఆసక్తి లేదు. లోతైనటువంటి ఆ బావిలో ఉన్నటువంటి దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించడానికి చేద లేదు, తోడు లేదు. సమాజం అడుగుతోంది, నువ్వు ఎలా తోడుకుంటావు? వాస్తవానికి యేసయ్యకు అవేమీ అక్కర్లేదు. యేసయ్య తానే జీవజలపు ఊటై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, మరి ఎవరు తోడతారు ఈ నీళ్లు? చేద ఉన్నవాళ్ళు, తాడు ఉన్నవారే తోడుకోగలరు, అవునా? అప్పుడు యేసయ్య అన్నాడు, అమ్మా పిచ్చిదనా, అసలు నా గురించి నీకు తెలిస్తే అసలు నువ్వే నన్ను మంచినీళ్ళు అడుగుతావు అని చెప్తే అక్కడ కొంత డిస్కషన్ అయింది. ఆ డిస్కషన్ ద్వారా ప్రభు యొక్క మహాకృపను బట్టి వాక్యం చేత మార్చబడింది. అంటే అప్పటి వరకు ఆ సమరయ స్త్రీ యొక్క హృదయంలో ఉన్న ఆ ఖాళీ నుయ్యి, ఖాళీ హృదయం ప్రభువైన యేసు మాట చేత నింపబడింది. గొప్ప కార్యం జరిగింది అక్కడ. దయచేసి గమనించాలి, దయచేసి గమనించాలి. ఆ స్త్రీ యొక్క జీవితం మారింది. స్త్రీ ఆ గ్రామంలోకి వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి మొత్తం నడిపించేసింది ఆ గ్రామాన్ని. లోతైనటువంటి నీళ్లు చేదాలి అని అంటే తాడు కావాలి, చేద కావాలి. ఇక్కడ నేనంటాను ఆసక్తి కలిగి ఉండాలి, దేవుని యొక్క మాట వినడానికి ఇష్టంతో కూడిన హృదయం కలిగి ఉండాలి. ఆమేన్. వాక్యం కోసం పరితపించేటువంటి మనస్సు. నాకు తెలుసు, మీకు తెలుసు, సేవకునిగా నేను ఎక్కడికి వెళ్ళినా ఏమంటారంటే, అయ్యగారండి ఏమంటారు, అయ్యగారు వాక్యం చెప్పండి అంటారు. మరి వాక్యం చెప్పండి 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 అనే నన్ను వాక్యం వినేటప్పుడు నేను వాక్యం వినాలి కదా. వాక్యం వినే అవకాశం వస్తే అస్సలు విడిచిపెట్టను. దేవునికి స్తోత్రం కలుగును. నిజం, వాస్తవం. అవతల వ్యక్తి ఎవరనేది చూడను. వాక్యం వినే అవకాశం వస్తే ప్రభు నాతో మాట్లాడడానికి, నన్ను బలపరచడానికి, నన్ను ప్రోత్సహించడానికి ఈ బిడ్డ ద్వారా ఏదో మాట్లాడతారని ఆసక్తితో తాడు పట్టుకుని చేద పట్టుకుని కూర్చుంటాను. దేవునికి స్తోత్రం. గమనించాలి, లోతైన బావి. మీ ముందు నిలబడినటువంటి సేవకుడు ఒక వర్తమానాన్ని తీసుకురావడానికి అలా టప్పగా ఒక ఏదో కాస్తంత నీళ్ళు ఇచ్చేయడం కాదు, లోతున ఉన్న ఆ నీళ్లను చేదడానికి తాడు వేసి బకెట్తో లాగి ఆ రాత్రి పైకి లాగి, ఇది నా బిడ్డలకి సరిపోద్దా, ఇది సంఘానికి సరిపోద్దా, సరిపోకుండా వెళ్ళిపోతారేమో, ఒకవేళ కుదరదేమో అని తాపత్రయపడుతూ ఆ రాత్రి ప్రయాసపడి ఆ రాత్రి చేదతాడు దేవుని యొక్క సన్నిధిలో. హల్లెలూయా. ఆ నీళ్లు చేది తీసుకొచ్చి పోస్తున్నప్పుడు వారి యొక్క హృదయాలు నింపబడతాయి.
ఒక వర్తమానం అందించడానికి, ఒక మాటను దేవుని యొక్క సంఘానికి అందించడానికి, ఎంతమంది ఉన్నా సంఘానికి అందించడానికి సేవకుడు ప్రయాసపడతాడు. హల్లెలూయా. సమాజం దగ్గర, సంఘం దగ్గర ఉండాల్సిందే తాడు చేద ఉండాలి. నాకు లోతైనటువంటి సత్యం, లోతైనటువంటి దేవుని యొక్క వాక్యం నాకు కావాలి అని ప్రభు సన్నిధిలో ప్రభువుని అడగాలి. ఎవరు తోడతారు ఈయన యొక్క నీళ్లను? చూడండి, రూతు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనం చదివినా,
వారు పోయి చేను కనిపెట్టి వారిని వెంబడించెను.
వారిని వెంబడించుము,
నిన్ను ముట్టకూడదని
నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించాను.
యవనస్తులకు ఆజ్ఞాపించి, నీకు దాహమైనప్పుడు
నీకు
కొండల యొద్దకు పోయి
దాహమైనప్పుడు కొండల యొద్దకు పోయి
పనివారు చేదు నీళ్లు
పనివారు చేదు నీళ్లు త్రాగు.
త్రాగమని చెప్పెను.
చాలు. ఇలా చూడండి, రూతు ఉంది. ఈ రూతుతో మాట్లాడుతూ బోయజు అంటున్నాడు. రూత్ అంటే ఎవరు? సంఘానికి గుర్తు, విశ్వాసికి గుర్తు. బోయజు ఎవరికి గుర్తు? ప్రభువైన యేసుక్రీస్తుకు గుర్తు. ప్రభువైన యేసుక్రీస్తుకు గుర్తు. బోయజు అంటున్నాడు రూతుతో, రూతు నీకు దాహం అవుతుంది కదా, నీకు దాహం అవుతుంది అంటే ఆదరణ కావాలి కదా నీకు విసుగు వస్తుంది, కోపం వస్తుంది, నీకు చాలా ఇబ్బంది వస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో నా మాట నిన్ను ఆదరించాలి కదా, నా మాట నిన్ను ప్రోత్సహించాలి కదా, నీ కన్నీళ్లు తుడవాలి కదా. తుడవాలంటే నీకు దాహం అయినప్పుడు నీవు కొండల దగ్గరికి వెళ్ళి ఆ నీళ్లు చేదినట్టు పనివారు నీళ్లు చేదుతారు, ఆ పనివారు చేదిన నీళ్లు త్రాగు నువ్వు. రూత్ అంటే సంఘం. ఇప్పుడు సంఘంతో ప్రభు అయిన యేసయ్య అంటున్నాడు, నా సంఘమా, మీ హృదయాలలో నీళ్లు నింపడానికి పనివారున్నారు. పనివారు నీళ్లు చేదుతారు. ఆ పనివారు నీళ్లు చేదితే ఆ నీళ్లు మీరు త్రాగండి. హల్లెలూయా. పనివారు ఎవరు? సేవకుడు. హల్లెలూయా, హల్లెలూయా. సేవకుడు పనివాడు, సేవకుడు పనివాడు. ప్రతి ఒక్కరూ కూర్చుని లోతుగా ఉండేటువంటి వాక్యాన్ని తీవ్రంగా ధ్యానించడానికి సమయం ఉండకపోవచ్చు. ఎందుకంటే మనం బ్రతకడానికి ఆయా పనులు చేసుకోవాలి కదా. ఆయా పనులు చేసుకుని అలసిపోయినటువంటి సంఘానికి చెప్పండి, సేద తీర్చేటువంటి పని, ఆ తోడే పని ఎవరు చేస్తారంటే పనివాడు చేస్తాడు. హల్లెలూయా. అయితే నింపబడడానికి మనలో ఆసక్తి ఉండాలి, దేవుని మందిరానికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. కొరియా దేశంలో పాల్ యాంగిచో అనేటువంటి ఒక ఆయన సేవ చేసేవారు. పాల్ యాంగిచో అనేటువంటి ఆయన ఆరాధనకి ఇంచుమించుగా 10 లక్షల మంది హాజరయ్యేవారు. ఇప్పటికి కూడా హాజరవుతారు ఆయన సంఘంలో. ఎంతమంది?
10 లక్షల మంది. టీవీ వాళ్ళు వెళ్ళి ఇలా మూతుల దగ్గర కొట్టాలంటే అడిగారు, ఏమండి మీ చర్చికి 10 లక్షల మంది ఎందుకు వస్తున్నారండి అని అడిగితే ఆయన అన్నారు, మా చర్చిలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలాంటి వారంటే ఆసక్తి కలిగిన వారు అని అంటూ ఆసక్తితో దేవుని యొక్క వాక్యాన్ని నింపుతూ దేవుని ఆరాధించి ఆసక్తితో వాళ్ళు వస్తూ అనేక మందిని నడిపిస్తారని చెప్పారు. అంటూ ఒక సవాలు విసిరాడు ఆయన జర్నలిస్టులకి. ఏమన్నా తెలుసా, మీరు వెళ్తూ వెళ్తూ ఈ కొరియాలో ఈ ఏ పట్టణంలోనైనా ఏ మూలకైనా వెళ్ళి టీ తాగుతూనో కాఫీ తాగుతూనో హల్లెలూయా అని అనండి, అక్కడ కనీసం 25 మంది అయినా వెంటనే హల్లెలూయా అని చెప్తారు. వాళ్ళంతా ఈ చర్చి మెంబర్స్ అని చెప్పాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. నేనంటాను, దేవుని మందిరంలో దేవుని యొక్క సన్నిధిలో సేవకుడు ఆ యొక్క లోతైనటువంటి వాక్యాన్ని చేది బయటకు తీస్తున్నప్పుడు వ్యర్థం కాకూడదు. ఆ వ్యర్థం కాకూడదు. వ్యర్థం కాకుండా హృదయాల్లో నింపబడాలి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఈ లోతైనటువంటి నీళ్లు త్రాగడానికి రూతుతో బోయజు అంటున్నాడు, నీ వెళ్ళి పనివాళ్ళు చేదన నీళ్లు త్రాగు అని అంటాడు. ఆమేన్, హల్లెలూయా. రెండు బావులు చెప్పాను మీకు. ఒకటి చెప్పండి, ఎండిపోయిన బావి. రెండు లోతైన బావి. మూడోది చెప్పనా?